విశాఖపట్నం మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకి కేంద్రంగా మారబోతోంది. విశాఖకు దేశంలోనే మొట్టమొదటి ఏవియేషన్ గ్రాడ్యుయేషన్ సిటీ అయితే రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిఎంఆర్ సంస్థ భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేయబోతోంది. జిఎంఆర్ సంస్థకు ఎయిర్పోర్ట్ల నిర్మాణంలో అలాగే నిర్వహణలో కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇక ప్రస్తుతం ఢిల్లీలో మంత్రి నారా లోకేష్ గారు జిఎంఆర్ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. Aviation education city project plan మీద ఆయన వారితో చర్చించారు. ఈ సమావేశంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు సైతం పాల్గొన్నారు. ఈ ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీ ఏర్పాటు ద్వారా విశాఖను కేవలం పర్యాటక నగరంగానే కాకుండా ప్రపంచ స్థాయి ఏవియేషన్ హబ్గా కూడా తీర్చిదిద్దాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీ కేవలం ఒక సాధారణ విద్యా సంస్థ కాదు, విమానయానం, అంతరిక్షం, రక్షణ రంగాలకు అవసరమైనటువంటి అత్యాధునిక నైపుణ్యాలను అందించేటువంటి ఒక ప్రత్యేక కేంద్రంగా కూడా రూపుదిద్దుకోబోతోంది. దీని ద్వారా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి శిక్షణా సంస్థలు, సిమ్యులేషన్ కేంద్రాలు, ఏరోస్పేస్ ల్యాబ్లు మరియు అధునాతన నైపుణ్య అభివృద్ధి సౌకర్యాలు విశాఖలోకి అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి ఈ రంగాలలో ప్రత్యేక నైపుణ్యం కలిగినటువంటి అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలను విశాఖపట్నానికి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది. విశాఖ ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీ ఉత్తరాంధ్ర ఆర్థిక వ్యవస్థకు గేమ్ చేంజర్ అవుతుందని విశ్లేషకులైతే అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ ఏవియేషన్ క్లస్టర్ వృద్ధికి ముఖ్య పాత్ర వహించడమే కాకుండా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను అయితే సృష్టించబోతూ ఉంది. ఏవియేషన్ రంగానికి అవసరమైనటువంటి నైపుణ్యం గల మానవ వనరులను సృష్టించడం, దాని అనుబంధ పరిశ్రమలు, పరిశోధనా సంస్థలు, శిక్షణా సంస్థలను ఆకర్షించడం ద్వారా ఈ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధికి ఇది దీర్ఘకాలిక ప్రేరణగా అయితే నిలవబోతోంది. ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీ ప్రాజెక్టుతో విశాఖపట్నం దేశీయ విమానయాన అవసరాలను తీర్చడమే కాకుండా ఉన్నత స్థాయి ఏవియేషన్ మరియు రక్షణ శిక్షణ కోసం ప్రాధాన్య గ్లోబల్ డెస్టినేషన్గా నిలవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. జిఎంఆర్ వంటి అంతర్జాతీయ సంస్థ భాగస్వామ్యం, కేంద్ర ప్రభుత్వం నుంచి లభిస్తున్నటువంటి మద్దతుతో ఈ కల త్వరలోనే సాకారమయ్యేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.